ఈ రోజున చిన్న చిన్న వయసులో ఉన్న పిల్లలు, గట్టిగా వాళ్ళకి 15, 16 కూడా ఉండవు, మద్యానికి బానిసలైపోయారు. కొంతమంది ఆడపిల్లలు తాగుతున్నారు మందు, కొంతమంది ఆడపిల్లలు తాగుతున్నారండి, మగపిల్లలు కాదు. ఒకసారి నేను విజయవాడ వెళ్ళాను. విజయవాడలో ఒక పెద్ద హోటల్కి వెళ్ళాను. ఆ హోటల్కి వెళ్తే ఆ హోటల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఒకవైపు ఏమో మామూలుగా ఫ్యామిలీ ఫుడ్ పెడతారు, ఒకవైపు ఏమో ఈ మందు, ఆల్కహాలు, మద్యం అంతా ఏర్పాటు చేస్తారు. మేము వెళ్ళాం. సరే, మేము తింటా ఉన్నాం, భోజనం చేస్తూ ఉన్నాం. ఈ లోపు ఆ రెస్టారెంట్లోకి నలుగురు అమ్మాయిలు ఒక అబ్బాయి వచ్చారు. ఎంతమంది అండి? నలుగురు అమ్మాయిలు ఒక అబ్బాయి వచ్చారు. వాళ్ళందరూ కూర్చున్నారు. వాడేదో ఆర్డర్ ఇచ్చాడు. వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటే ఈ లోపు ఆ వెయిటరు ఒక 4 మద్యం బాటిల్ ఉంటాయి కదండి, అవి తీసుకుని వెళ్ళి వాళ్ళ ముందు పెట్టారు. ఆడు తీసుకున్నాడు, ముగ్గురు అమ్మాయిలు తీసుకున్నారు. ఒక అమ్మాయి మాత్రం వాళ్ళతో అంటుంది, మాయ్ నాకు ఇది ఫస్ట్ టైం, నాకు ఎట్లా తాగాలో తెలియదు అంటే పక్కన అమ్మాయి అంటుంది, ఏముండదు మాయ్, జస్ట్ ఒక్క మూత తాగావంటే చాలు నీకు స్వర్గాన్ని చూస్తావు, అస్సలు భలే ఉంటుంది, ఒక్క గుక్క తాగు చాలు అంటే, మాయ్ నాకు ఇది అలవాట్లేదు, నేను తాగను అంటే ఇంకొక అమ్మాయి ఏమో, లేదు లేదు మేము తాగట్లా, మేము చచ్చిపోయామేంది, అందం పెరిగిద్ది మాయ్ నీకు, నువ్వు కొంచెం చామంచాయ అన్నావు కదా, మాలాగా రంగు వస్తావు నువ్వు, మాలాగా ఉంటుంది నీ దేహం, తాగు. నిజంగానా? నిజంగానే బాగుంటానా? నిజంగా బాగుంటావు అంటే వాడు గ్లాస్ తీసుకొచ్చి ఆ గ్లాసులో అది పోసి ఆ అమ్మాయికి ఇస్తే జస్ట్ కొంచెం దాగి తల బాధకుంటుంది, అబ్బో ఎట్టుంది ఎట్టుంది అంటుంది. నేను అనుకున్నా, ఈ నలుగురు ఆడపిల్లల అమ్మ నాన్న అక్కడ ఎంత కష్టపడుతున్నారు, చెమటలు చెమటలు, ఎండలో చెమటలు వస్తున్నా భారాలు మోస్తూ, తన బిడ్డ బాగుండాలి, తన కొడుకు బాగుండాలి, వాళ్ళన్నా మాలాగా కాకుండా మంచిగా బతకాలి, వాళ్ళన్నా తమ జీవితాలను బాగు చేసుకోవాలి అని రెక్కలు ముక్కలు చేసుకొని తల్లిదండ్రులు కష్టపడుతుంటే, ఈ ఆడపిల్లలు మగపిల్లలు హాస్టల్స్ అని చెప్పి వెళ్ళి, హాస్టల్స్లో ఉంటున్నామంటూ వెళ్ళి అవతల వారి స్నేహానికి, చెడు స్నేహానికి అలవాటైపోయి ఈరోజు తాగుబోతులుగా మారుతున్న ఎంతోమంది ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నారండి. స్కూలింగ్ ఏజ్లో కూడా ఈ అలవాట్లు ఎందుకని అంటే తెలుసా, సాతాను సొదొమ గొమొర్రా వంటి పరిస్థితిని నేడు తేవాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు, ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకని తెలుసా, అటువంటి పరిస్థితి కానీ తీసుకుని రాగలిగితే దేవుడు ఈ భూమిని నాశనం చేస్తాడు. ఆ విషయం వానికి బాగా తెలుసు. అందుకోసమే అందరినీ అటు యవనస్తులను యవనస్తురాలను అందరినీ పాపంలో పడేయటానికి ఎంతో వాడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆడపిల్లల్లో డ్రగ్స్ తీసుకుంటున్నారు, మగపిల్లల్లో డ్రగ్స్ తీసుకుంటున్నారు, మద్యానికి బానిసలైపోయి మద్యానికి విచ్చలవిడిగా విచ్చలవిడిగా పాపాలు చేస్తూ, దేవునికి అసహ్యకరమైన పాపాలు చేస్తూ, తల్లిదండ్రులను బాధ పెడుతూ, తల్లిదండ్రులను కొడుతూ ఎంతో నరకయాతన చూపిస్తున్న ఎంతో మంది పిల్లలు లేకపోలేదండి. అటువంటి వాళ్ళను చూసినప్పుడు చాలా బాధ కలిగింది. వాళ్ళు అనుకుంటారు, మేం చేసే ఈ పనులు మా అమ్మ నాన్న చూస్తున్నారా? మేం చేసే ఈ దిక్కుమాలిన పనులన్నీ మా అమ్మ నాన్న చూస్తున్నారా? లేదు కదా, వాళ్ళ ముందేమో మంచిగా ఉందా, ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేద్దాం అని చెప్పని కొంతమంది చెల్లెమ్మలు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, అక్కలు, మా అమ్మ నాన్నకి ఏం తెలుసు, మా పాస్టర్ గారికి ఏం తెలుసు మేము చేసే పనులు, మమ్మల్ని ఎవరు ఆపుతారని చెప్పి అనుకుంటున్నారు. కానీ పైన ఆయన చూస్తూనే ఉన్నాడు. ఆయనకు సాక్ష్యం ఎవరో తెలుసా? ఈ భూమే. తీర్పులోకి వెళ్ళినాక, అమ్మాయి ఏందమ్మా ఈ పనులు ఏందమ్మా బాప్తిసం తీసుకొని, ప్రభువా నేను ఎప్పుడు చేశాను, సాక్ష్యం ఏమైనా ఉందా నేను చేశా అంటానికి? అంటే నేను భూమి చెప్పిద్ది, అయ్యా నేను దగ్గర నుండి చూశానయ్యా ఈ అమ్మాయిని పాపం చేయటం, అయ్యా ఈ దరిద్ర పని చేయడం దగ్గర నుంచి చూశానయ్యా, నేను నలిగిపోయాను ఇటు చేసే పాపాలకి, ఈమె చేసే పాపాలకి నలిగిపోయా నేను, నువ్వెట్ట భరించావో నాకు అర్థం కావట్లేదు దేవా, ఇళ్ళను నేను భరించలేకపోయాను నాయనా అని భూమి చెప్పిద్ది, భూమి సాక్ష్యం ఇచ్చిద్ది. ఇంకప్పుడు ఏం చేస్తావు, ఏం చేస్తావు అప్పుడు? అయ్యా క్షమించయ్యా అంటాం తప్పితే ఏమీ లేదు. సమస్తము సమస్తము నిన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నవి దేవుని సన్నిధిలో. నీకు తెలియదు, భూమి నీ గురించి మాట్లాడుతుంది, ప్రకృతి నీ గురించి మాట్లాడుతుంది, ఆకాశము నీ గురించి మాట్లాడుతుంది, అగ్ని నీ గురించి మాట్లాడుతుంది. నీకు అయ్యేం తెలియవు. ప్రతి దానికి ప్రతి దానికి దేవుడు జీవాన్ని ఇచ్చాడు అని బైబుల్లో యాడుంది అంటారా? చక్రాలో కూడా ఆత్మనిచ్చాడండి ఆయన. చక్రాలు చూసారా? టైర్లేగా, ఆ చక్రాలో కూడా ఆత్మనిచ్చాడు ఆయన. అది నేను చెప్పాల, యెహెజ్కేలు భక్తుడు చెప్తున్నాడు. తీయండి యెహెజ్కేలు గ్రంథము 1వ అధ్యాయము 20వ వచనం. యెహెజ్కేలు గ్రంథము 1వ అధ్యాయము 20వ వచనం.
ఆత్మ ఎక్కడికి పోవునో అక్కడికే అది పోవలసిన వైపునకి అవియూ పోవచ్చుండెను.
నేను చదువుతాను. ఇదిగో
జీవికున్న.
21వ వచనం చూడండి. జీవికున్న ఆత్మ చక్రముల కుండెను. చక్రాలకు ఆత్మ ఏందండి? బైకులు ఉన్నాయా మీకు? బైక్ ఉందా నాయన? మీ బైక్ టైర్కి ఆత్మ ఉంటుందా? గాలి ఉంటుందా? అమ్మా సైకిళ్ళు ఉన్నాయా అక్క? స్కూటీలు ఉన్నాయా? స్కూటీకి ఆత్మ ఉంటుందా? ఆత్మ ఉంటుందా? పొరపాటున స్కూటీ టైర్కి ఆత్మ ఉండి అక్క వందనాలు అంటే ఏమన్నా ఉంటుందా? ఇంకా స్కూటీ ఆడ పడేసి వామ్మో నా స్కూటీలోకి దెయ్యం దొరిందనే దెబ్బకి పరిగెడతాం, అవునా కాదా? కానీ ఏమంటున్నాడు ఆయన? లోకములో చక్రాలకు కూడా ఆత్మ ఉంది.
అవి కూడా మాట్లాడతాయి, అవి కూడా చూస్తాయి, అవి కూడా పనులు చేస్తాయి. అట్లానే ఈ భూమి మీద కూడా సకల ప్రాణులకు ఆయన జీవాన్నిచ్చాడు, అవి మాట్లాడతాయి. అట్లానే ఈ భూమి కూడా అండి బాధపడిద్దంట, భూమి ఏడ్చిద్దంట. తెలుసా మీకు? ఒకసారి యోవేలు గ్రంథం తీయండి. యోవేలు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం. భూమి బాధపడిద్ది, భూమి ఏడ్చిద్ది. నువ్వు ఎప్పుడు చూసావు భూమి ఏడవటం అనబాకండి, భక్తుడు మాట్లాడుతున్నాడు చూడండి. యోవేలు గ్రంథము 1వ అధ్యాయం 10వ వచనం.
పొలము పాడైపోయెను, భూమి అంగలార్చుచున్నది,
ఏందంటండి? ఏందంట?
భూమి అంగలార్చుచున్నది.
భూమి ఏడవటం ఏందండి? భూమి కూడా ఏడిసిద్దా? అంగలార్చుతున్నది అంటే భూమి ఏడుస్తున్నది. అంటే భూమికి భావాలు ఉన్నాయి, భూమికి ఫీలింగ్స్ ఉన్నాయి, భూమి ఆనందపడగలదు, భూమి సంతోషపడగలదు, భూమి ఏడవగలదు. ఏంది బెదరు నువ్వు లెగితే భూమి భూమి అంటా ఉంటావంటే, మరి అదే ఉంది అక్కడ. ఈ భూమికి జీవాన్ని ఇచ్చి ఆ జీవంతో మనతో మాట్లాడుతున్నాడు ఆయన. ఇన్ని కలిగి ఉన్న ఈ భూమి ఎప్పుడు దేవుని ఆజ్ఞ మేరలా. దేవునికి స్తోత్రం. ఎప్పుడు దేవుని ఆజ్ఞ మేరలా. భూమే కాదు, జలములు కూడా భయపడతాయి ఆయనకి, గాలి కూడా భయపడిద్ది ఆయనకి, గాలి కూడా భయపడిద్ది. ఆయన ఒక్క మాట ఆజ్ఞాపిస్తే చాలు. ఎక్కడ మాట చూడండి, రిఫరెన్స్ చూపిస్తా. మత్తయి సువార్త తీయండి ఇప్పుడు. దానికంటే ముందు మార్కు సువార్త 4వ అధ్యాయము 39వ వచనం. మార్కు సువార్త 4వ అధ్యాయము 30. అందుకాయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి
అందుకైన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను.
దేవునికి స్తోత్రం. ఇక్కడ సృష్టి యావత్తును ఆయన ఒక్క మాట మాట్లాడుతుంటే గజగజ వణికిపోతా భయపడతంటే మనం ఎంత ఎంత విడ్డూరంగా ఉంటామో దేవుని ముందర. ఆయన వద్దన్న పనే చేయటం, ఆయనకు నచ్చని పనులు చేయటం, ఆయనను బాధ పెట్టటం. ఆయనేమో నీ కోసం నా కోసం రక్తము గార్చాడు. ఆ విషయం తెలుసుకొని కూడా దేవునికి అయిష్టమైన పనులు చేసి అవిశ్వాసంతో బ్రతుకుతా దేవుణ్ణి బాధ పెట్టే వాళ్ళే ఉన్నారు, దేవుణ్ణి ఏడిపించే వాళ్ళే ఉన్నారు. చూడండి అండి, నువ్వు నేను పలికితే గాలి అంటదా? చెప్పండి అమ్మా, నువ్వు నేను పలికితే గాలి వింటదా? నువ్వు నేను పలికితే సముద్రం వింటదా? వింటదా? వినదు. పలుకోవలసిన వాడు పలికితే ఏదైనా వింటది. దేవునికి స్తోత్రం. సముద్రంతో చెప్పాడు, సముద్రమా నా జనులు నీ ముందుకు వస్తారు, నా భక్తుడు మోషే వస్తాడు, అతడు కర్ర చూపించగానే నీవు పాయలైపోవాలి.
గాలి నువ్వే ఆ పాయలు చేయాల్సింది అని చెప్పినప్పుడు మోషేకి తెలియదు ఇదంతా, మోషేకి తెలియదు. మోషేకి చెప్పాడు ఏమని, ఇదిగో ఎర్ర సముద్రం వైపు పో మోషే అన్నాడు. మోషే అనుకున్నాడు, వామ్మో దేవుడు ఏంది ఎర్ర సముద్రం వైపు పంపిస్తున్నాడు, ఆ రూట్ ఏడుంది, అక్కడ రోడ్డు లేదుగా, అక్కడ రోడ్డు ఉంటే బావచ్చు అనుకున్నాడా. దేవుడు చెప్పాడు, వెళ్ళిపోతున్నాడు సముద్రం ముందుకి. అందరికి ఆశ్చర్యం. వచ్చారు కొంతమంది, వచ్చారు ఆయన కాడికి, అయ్యా మోషే గారు మీకు కొత్త అనుకుంటా రోడ్డు, మనం కనానికి పోవాలంటే ఇటు పోతే రాదండి, మంచి మార్గం ఉంది, మాకు తెలుసు, తీసుకెళ్తాం రండి అని వచ్చారు. కొంతమంది మనలాంటి మేధావులు మరి వాళ్ళు మేధావులు వచ్చే ఆయన అంటాడు, అయ్యా సముద్రం వైపు పొమ్మని చెప్పింది దేవుడయ్యా, దేవుడయ్యా, నేను ఆయన చెప్పింది జాత, నా ఎమ్మటి వస్తే రండి లేకపోతే పోండి అని పోతా ఉన్నాడు ఆయన ముందు. వెనకాల వీళ్ళు కూడా, ఈ మోషేకి ఏమైనా పిచ్చి పెట్టిందా, లేకపోతే అందరిని ఒకసారి వైనం చేద్దాం అనుకుంటున్నాడా? మోషే కూడా తెలియదు అక్కడ ఏం ప్లానింగ్ చేశాడు. కానీ చెప్పనా, అక్కడ సముద్రంతో మాట్లాడేశాడు, గాలితో మాట్లాడేశాడు. మనం కూడా సమస్యలు చూసుకొని దేవుడు ఎందుకు నన్ను ఇటు తీసుకెళ్తున్నాడు, ఈ మార్గం గుండా తీసుకెళ్తున్నాడు దేవుడు, నాకు ఈ కష్టాల బాటలేంది, నాకు ఈ ఇబ్బందులేంది అనుకుంటా ఉంటావు. కానీ చెప్పనా, నీ సమస్యకు నీ బాధకు నెమ్మదిని జవాబును ఆయన ముందుగానే సిద్ధం చేసి నడిపిస్తున్నాడు ఆయన. నీకు తెలియదు ఆ విషయం. ఎక్కడో నీకు సిద్ధంగా ఉంది జవాబు, ఎక్కడో నీ బాధకు నీ ప్రార్థనకు నీ వేదనకు జవాబు రెడీగా ఉంది. ఆ త్రోవలోనే నువ్వు వెళ్తున్నావు. కాకపోతే నీకు అర్థం కావట్లా, ఏదో సందేహపడుతున్నావు. కానీ ఒకసారి ఆ మైలుకు చేరుకున్నాక నిన్ను బాగు చేయకుండా, దేవుడు నిన్ను తాకకుండా ఆపటం ఏ దెయ్యం వల్ల కాదు, ఏ దురాత్మ వల్ల కూడా కాదు. దేవునికి స్తోత్రం.